ఆర్థిక అవసరాలు, తక్షణ రుణ ఆశ వెరసి చాలామంది రుణ యాప్ల ఉచ్చులో చిక్కుకుంటున్నారు. ఎటువంటి పత్రాలు అవసరం లేకుండానే సులభంగా రుణం పొందవచ్చు. ఫోన్ చేసిన క్షణాల్లోనే డబ్బు మీ ఖాతాలో జమ అవుతుందంటూ యాప్ నిర్వాహకులు నమ్మిస్తున్నారు. వారి మాటలు నమ్మి రుణాల కోసం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకుంటే ఇక అంతే సంగతులు, ఉన్నదంతా సమర్పించుకోవాల్సిందే. రుణం ఖాతాలో జమ చేసే ముందు సదరు వ్యక్తులు ఫోన్కు కొన్ని లింకులు పంపుతారు. ఆ లింక్ క్లిక్ చేస్తే ఫోన్లో ఉన్న డేటాతో సహా ఫోటోలు సమస్తం కేటుగాళ్ల చేతిలోకి వెళ్లిపోతాయి. తీసుకున్న రుణం మొత్తం చెల్లించినా ఇంకా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కోరినంత నగదు ఇవ్వాలంటారు. లేదంటే ఫోటోల్ని మార్ఫింగ్ చేసి అసభ్య చిత్రాల్ని ఆన్లైన్లో పోస్ట్ చేస్తామని బెదిరింపులకు గురిచేస్తారు.
లోన్ యాప్స్కి లోన్లు తీసుకోవడం మొదలుపెట్టారు. లోన్ రాడార్ అని, క్విక్ ఫండ్స్ అని, ఇట్లా అనేక రకాలైనటువంటి ఇవన్నీ ఎక్కడ కూడా Reserve Bank of India permission లేనివి. ఎప్పుడు కూడా Reserve Bank of India permission లేనివి నాన్ అథెంటికేటెడ్ యాప్స్ కొన్ని వేలు లక్షలు పుట్టుకొచ్చాయి. సో దాన్ని గమనించకుండా ఏదో డబ్బులు కావాలని ఎవరైనా దాంట్లో లోన్ తీసుకునేదానికి పెట్టేస్తే ఇంకా మీ ఫోను, మీ జీవితము వాని చేతిలో వాడు ఆడినట్టే ఆడుకోవాల్సిందే.
నకిలీ లోన్ యాప్ల వేధింపులు తాళలేక ఇటీవల హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి 36 లక్షలకు పైగా పోగొట్టుకున్నాడు. సనత్ నగర్కు చెందిన 46 ఏళ్ల బాధితుడు 2 లోన్ యాప్లను డౌన్లోడ్ చేసుకున్నాడు. ప్రారంభంలో చిన్న మొత్తంలో రుణం తీసుకున్న బాధితుడు వాటిని సకాలంలోనే తిరిగి చెల్లించాడు. అయితే బాధితుడి అనుమతి లేకుండానే నిర్వాహకులు భారీ మొత్తంలో నగదును అతని ఖాతాలో జమ చేస్తూ వచ్చారు. కేవలం 7 రోజుల గడువు అని చెప్పి నిర్వాహకులు వేధింపులు మొదలుపెట్టారు. యాప్ ఇన్స్టాల్ చేసే సమయంలో ఫోన్లోని కాంటాక్ట్స్, గ్యాలరీ అనుమతులు తీసుకున్న నిర్వాహకులు బాధితుడి ఫోటోల్ని సేకరించారు. ఆ ఫోటోలను అశ్లీల చిత్రాలుగా మార్చి బాధితుడి బంధువులు, స్నేహితులకు పంపిస్తామంటూ బెదిరింపులకు దిగారు. ఈ మానసిక వేధింపులకు భయపడిన బాధితుడు సెప్టెంబర్ 2025 నుంచి ఫిబ్రవరి 2026 మధ్యకాలంలో సుమారు 64,16,242 రూపాయలు చెల్లించాడు. నిందితులు బాధితుడికి పంపిన 29 లక్షల్ని మినహాయిస్తే నికరంగా 36 లక్షలకు పైగా నష్టపోయాడు.
చాలామంది లోన్ ఏముంది, రేపు జీతం వస్తే కట్టేస్తాను, నాకు రావాల్సిన అప్పు వస్తే కట్టేస్తాను అని చెప్పి తీసుకొని అక్కడెక్కడో శంకరపల్లిలోనో ఏమో 29 lakhs తీసుకుంటే 64 lakhs కట్టిన తర్వాత కూడా ఇంకా వేధింపులు చేస్తూ ఉంటే cyber crime వాళ్ళకి రిపోర్ట్ చేస్తే వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి ఎగ్జామిన్ చేస్తున్నారు. అతి ముఖ్యంగా ఇంకో దరిద్రమైన వ్యవహారం ఏమంటే, మీ అకౌంట్ నెంబర్లు ఇవ్వండి, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి అంటారు. పొరపాటున మీరు 10 రూపాయలు వేసినా వాళ్ళు ఎట్లా మాడిఫై చేస్తారంటే, మీరు బ్యాంకులో అకౌంట్లో వేస్తే మీకు చెప్పకుండా ఆటోమేటిక్గా వాని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఆ విధంగా ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. దాంతో ఏమంటే ఎప్పుడు కూడా చాలామంది చాలా విధాలుగా ఈ లోన్ యాప్స్ వల్ల నష్టపోయినారు. అందుకని ప్రజలు జాగ్రత్తగా ఉండాలి.
లోన్ యాప్స్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని cyber crime పోలీసులు, నిపుణులు సూచిస్తున్నారు. లోన్ యాప్లకు కాంటాక్ట్స్, గ్యాలరీ, కెమెరా, మెసేజ్ల యాక్సెస్ ఇవ్వవద్దని సూచిస్తున్నారు. వేధిస్తూ బెదిరింపు కాల్స్ వస్తే భయపడి డబ్బులు పంపవద్దని, వెంటనే పోలీసుల్ని ఆశ్రయించాలని తెలిపారు.
వాళ్ళు ఏమి రాసినారో చిన్న చిన్న అక్షరాలు, చీమంత అక్షరాలతో పెట్టింటారు డిక్లేర్. అదంతా ఏం చేస్తారు, చదవరు, పెట్టేస్తారు, ఓకే అంటారు. వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్నీ ఇస్తారంటే మీ జీవిత సమాచారము, మీ సెల్ ఫోను, మీ దగ్గర ఉన్న మొత్తం ఫోటోలు అన్నీ కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి. అదే కాకుండా మీరు ఎవరెవరితో ఎంతమంది కాంటాక్ట్లు ఉన్నారో ఆ కాంటాక్ట్ లిస్ట్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. వాళ్ళు మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటారు. 2 రూపాయల వడ్డీనో నువ్వు రూపాయిన్నర వడ్డీనో అని 10 రూపాయల వడ్డీ కూడా కలెక్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మీ ఫ్యామిలీల ఫోటోలన్నీ కూడా నగ్నంగా మీరు వాళ్ళు మీ గ్యాలరీలో ఉంటాయి, గ్యాలరీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళు నగ్నంగా మీకు తెలిసిన కాంటాక్ట్ నంబర్లు అన్నిటికీ పంపిస్తారు. సో ఆ విధంగా చాలామంది కమిటెడ్ సూసైడ్ ఆల్సో చాలామంది ఇబ్బంది పడినారు. సో మీరేం చేస్తా, ఇట్లాంటిది ఏమన్నా జరిగితే 1930కి కంప్లైంట్ చేయండి. అదేవిధంగా మీరు www.cybercrime.government.in దీనికి కంప్లైంట్ చేయండి.
ధృవీకరించబడిన యాప్లనే వాడాలని, ఆర్బీఐ గుర్తింపు పొందిన బ్యాంకులు, ఆర్థిక సంస్థల యాప్ల ద్వారానే రుణాలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఆర్బీఐ వెబ్సైట్లో రిజిస్టర్డ్ లెండర్స్ జాబితాను తనిఖీ చేయాలంటున్నారు. సైబర్ భద్రతపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం cyber crime police station Hyderabad వారి సోషల్ మీడియా ఖాతాలను అనుసరించాలని నిపుణులు సూచిస్తున్నారు.